మాతృదేవోభవ అన్న సూక్తి మరిచాను, పితృదేవోభవ అన్న మాట విడిచాను. నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా. అమ్మ ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నది, నాన్నాని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నది. అమ్మా నాన్నా అమ్మా అమ్మా, నీ కలలే నా కంటి పాపలైనవని, నీ ప్రాణం పణం పెట్టి నాకు పురుడు పోసావని, నీ నెత్తుటి ముద్దయన అందమైన దేహమని, బిడ్డ బతుకు దీపానికే తల్లి పాలె చమురని తెలియనైతి తల్లి, ఎరుగనైతి నమ్మా. కడుపు తీపినే హేళన చేసిన జులాయిని, కన్న పేగు ముడిని తెంపి వేసిన కసాయిని.